హలో అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి పాప నేను ఎక్కడికి రెడీ అయ్యామనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు కార్తీక మాసంలో రెండో సోమవారం మేమైతే శివుని దర్శించుకుందామని చెప్పేసి వెళ్తున్నాం శివాలయానికి. ఎక్కడ శివాలయానికి వెళ్తున్నాం అసలు అనుకుంటున్నారా? అదేనండి, మన తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో ఇల్లపల్లి గ్రామంలో సిరిపురం దగ్గర ఉన్న శ్రీ సత్యరామ్ తిలక్ ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అంటే కనుక నూట ఎనిమిది స్తంభాలు ఉంటాయండి. నూట ఎనిమిది స్తంభాల కింద ఒక్కొక్క శివలింగం ఉంటుంది. అంటే నూట ఎనిమిది శివలింగాలు అయితే ఉంటాయి. ఒక్కొక్క స్తంభానికి వెయ్యి నూట పద్దెనిమిది శివలింగాలు అయితే ఉంటాయి. సుమారుగా మొత్తం లక్ష ఇరవై వేలకు పైగా శివలింగాలను అయితే మనం దర్శించుకోవచ్చండి. ఇక్కడ ఒక్క విశిష్టత ఏంటి అంటే కనుక ఆల్రెడీ మీరు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, రంగులు మారే శివలింగం. ఈ కార్తీక మాసంలో ఈ శివుడు దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. అండ్ అలానే టెంపుల్కి రాగానే అక్కడే కొబ్బరికాయలు అవి కూడా మనకి అమ్ముతారు. సో ఇక్కడే వాటర్ సప్లై కూడా చేస్తారు. ఫస్ట్ అయితే దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి మనం. దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకొక విశిష్టత కూడా ఉందండి. ఇక్కడ అన్నపూర్ణాదేవికి మనం దక్షిణం వేసినా వేయకపోయినా గుప్పుడు బియ్యం వేస్తే కనుక అది పది మందికి అన్నదానంలో కలుపుతారు కాబట్టి. సో ఇంతకు ముందు వెళ్ళినప్పుడైతే అమ్మవారి గుడి దగ్గర అయితే వేసేవాళ్ళం. ఇప్పుడు కొంచెం అమ్మవారి విగ్రహం బ్యాక్ సైడ్ అయితే సపరేట్గా అయితే దీనికోసం ఒక చిన్న రూమ్ కింద అయితే ఉంది. మనం పోసే ప్రతి బియ్యం కూడా అమ్మవారి పాదాల దగ్గరికి అయితే చెందుతాయి. సో ప్రతి ఒక్క మనిషి కూడా మూడేసి గుప్పుడులు చప్పున బియ్యం వేసి తర్వాత ఇక్కడ ఇంకొక విశిష్టత కూడా ఉందండోయ్. వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు మనకి ఆ తిరుపతిలో చూసినట్లే ఉంటుందండి. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ మనం ఇలాంటి టెంపుల్కి రాలేము అసలు. గృహలో అయితే ఉంటారు. సో అసలు ఎవరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. చాలా సింపుల్గా అయితే గృహలోకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనం ఫస్ట్ అయితే గుడిలోకి ఎంటర్ అయిన వెంటనే ఆ శివలింగానికి దర్శనం చేసుకుని తర్వాత అన్నపూర్ణాదేవికి బియ్యం వేసి తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న వేలోనే చక్కగా మనం గృహలోకి వెళ్ళిపోయి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని బ్యాక్ సైడ్ నుంచి మనం బయటకైతే వచ్చేయచ్చు. బయటకు వచ్చి వచ్చిన తర్వాత తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తారు. అవి చక్కగా స్వీకరించి టెంపుల్ మొత్తం చూసిన తర్వాత మనం నూట ఎనిమిది స్తంభాలని దర్శించుకుని నూట ఎనిమిది లింగాలకి వాటర్ పోయాలి అనుకుంటే అక్కడే టోకెన్ కూడా ఇస్తారు మనకి. సో మనిషికి ఒక టోకెన్ చప్పున ఇస్తారు. ఎవరైతే నీళ్లు పోసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళి కంపల్సరీ టోకెన్ తీసుకుని లైన్లో నుంచుంటే కనుక ఖచ్చితంగా మనకి ఒక బకెట్ ఒక గ్లాస్ అయితే ఇస్తారు. సో వాళ్ళే వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో మనం వాటర్ తీసుకుని నెంబర్స్ అయితే ఉంటాయి. ప్రతి శివలింగం పైన నెంబర్స్ అయితే ఉంటాయి కాబట్టి సో ఆ నెంబర్స్ వైజ్గా అయితే మనం శివలింగాలకి వాటర్ పోసుకుంటూ వెళ్తే డైరెక్ట్ మనం వేసిన ప్రతి ఒక్క చుక్క కూడా శివలింగం మీద పడుతుంది. సో మనం ఎంతో నిష్ట నీతి నియమాలతో మనం పోస్తే ఖచ్చితంగా మన కోరికలు ఆ శివుడు తీరుస్తాడని ఇక్కడ నమ్మకంతో వస్తారు. ఖచ్చితంగా మీరు కూడా ఈ కార్తీక మాసం అయ్యేలోపు వచ్చి టెంపుల్ని విజిట్ చేయండి. తర్వాత వాటర్ పోసిన తర్వాత బయటకు వచ్చి దీపారాధనలు చేసుకునే వాళ్ళు దీపారాధనలు కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఓపికతో ఉంటేనే మనం నీళ్లు పోసుకునే అదృష్టం మనకి కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఈ గుడిలో ఇంకొక విశిష్టత కూడా ఉంది. ఈ కార్తీక మాసంలో మనం అన్నపూర్ణాదేవికి వేసిన బియ్యాన్ని అన్నిటిని కూడా బస్తాలతో మనకి ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు ఆవుని తూస్తారు. ఓన్లీ బియ్యంతో ఆవుని తూసి ఆ బియ్యాన్ని అన్నప్రసాదం కింద యూస్ చేస్తారు. యాక్చువల్లీ మాకు తెలీదు ఇది ఎప్పుడు చేస్తారు అనేది, నాకు ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు. బట్ చాలామంది ఏకాదశి అయిన తర్వాత చేస్తారని అక్కడ ఉన్న వాళ్ళైతే నాకు చెప్పడం జరిగింది. సో నేనైతే సెకండ్ మండే వెళ్ళడం వల్ల నేను అది మీతో షేర్ చేయలేకపోయాను. అండ్ అలానే ఇక్కడ ఇంకొక విశిష్టత కూడా ఉంది. ఏంటి ఇన్ని విశిష్టతలు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇది నిజమండి, ఒకసారి వెళ్ళి మీరు కూడా చూడండి. అండ్ ఇక్కడ రంగులు మారే శివలింగం, మనం పోసే ప్రతి ఒక్క చుక్క కూడా వెళ్తుంది ఆ శివలింగం మీదకి. వెళ్ళినప్పుడు వెండి రంగులో ఉన్న శివలింగం ఒక్కసారిగా శివలింగం పొర విప్పుతుందంట, అంటే బంగారపు రంగులో మారుతుంది. సో అక్కడ పంతులు గారు చెప్తుంటే మాకే ఆశ్చర్యంగా అనిపించింది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో చివర్లో మీకైతే షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎలాంటిది ఎలవ్ లేదు అన్నారు. బట్ లైట్గా అయితే మీతో షేర్ చేశాను. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర నుంచి చూస్తే డైరెక్ట్ మనకి ఆ శివలింగం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా మనం వాటర్ పోసిన తర్వాత మళ్ళీ వెళ్ళి శివలింగాన్ని దర్శించుకుని బయటకైతే రావాలి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మేము కూడా పిండి దీపాలతో ఉసిరికాయలతో అయితే దీపారాధన చేసేసుకున్నాము. మాకైతే దర్శనం సంపూర్ణంగా జరిగిందని మేమైతే అనుకుంటున్నాము. ఇది నేను సెకండ్ టైం వెళ్ళాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. సో మీకు ఎవరికైనా ఈ వీడియో అర్థం కాకపోతే లాస్ట్ ఇయర్ వీడియో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ వీడియో అయితే మీకోసం షేర్ చేయాలని చెప్పేసి నేనైతే అలా నాకు వీలైనంత వరకు షూట్ చేయడానికి ట్రై చేశాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేము కూడా చక్కగా వాటర్ అయితే పోసాను.
నేను వాటర్ పోసేటప్పుడు ఓం నమ శివాయ అని భక్తి శ్రద్ధలతో పోయడం వల్ల మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. నేనైతే ఒక్కొక్క లింగానికి మూడేసి సార్లు చప్పున పోసాను. అండ్ మన నేనైతే ఇక్కడ వచ్చేసి ఫైవ్ బకెట్స్ వరకు వాటర్ అయితే నాకు పడింది ఈ నూట ఎనిమిది స్తంభాలకి వేయడానికి. సో మనకి నెంబర్ వైజ్ వెయ్యలేను అనుకుంటే కనుక సో ఆర్డర్ వైజ్ కూడా మనం వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళినా పర్వాలేదు, బట్ ఏ ఒక్క శివలింగాన్ని మనం తాకకూడదు, ఏ ఒక్క శివలింగాన్ని మనం మర్చిపోకూడదు. అలా గుర్తుపెట్టుకున్నట్లయితే కనుక మనకి ఖచ్చితంగా ఫలితం అనేది త్వరలోనే కనిపిస్తుంది. సో వెళ్ళకపోతే ఎవరైనా విజిట్ చేయండి. సో నేనైతే ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక్కొక్కసారి కాదండి, మూడు మూడు సార్లు వేశాను. నాతో పాటు అత్తయ్య, మా ఆంటీ కూడా వచ్చారు. మేమైతే చాలా ప్రశాంతంగా వెళ్ళాము, చాలా ప్రశాంతంగా పూజ చేసుకుని వచ్చాము అనిపించింది. సో ఇదంతా కూడా మీతో షేర్ చేయాలని ఒక చిన్న ఒపీనియన్తో అయితే మీతో షేర్ చేశాను. ఎవరు ఎలాంటి కామెంట్స్ చెయ్యొద్దు. సో నాకు వీలైనంత వరకు నేను షూట్ చేయడానికి ట్రై చేశాను. యాక్చువల్లీ ఇంకొక విషయం చెప్పాలి, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. బట్ అక్కడ మొబైల్స్ తీసుకుంటుంటే చాలా విచిత్రంగా చూస్తున్నారు. అక్కడికి వచ్చిన జనాలు వాళ్ళే భక్తితో వచ్చారు, ఇంకెవరు భక్తితో రాలేదు అన్నట్టు చూస్తున్నారు. కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి మా డాడీకి వచ్చినట్టు మా డాడీ అయితే తీశారు. చాలా మందికి డౌట్ వచ్చింది కదా, మా ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందా లేదా నేను వీడియో తీస్తున్నట్లని. ఇప్పుడు నిదర్శనం ఇదేనండి. మా డాడీ నేను తీసిన ప్రతి వీడియో కూడా మా డాడీయే తీశారు. సో నేను చూపిస్తున్న ప్రతి ఒక్కటి ఇక్కడ చూస్తూ చూస్తున్న ప్రతి ఒక్కటి కూడా మా డాడీ తీశారు కాబట్టి నేను మీతో షేర్ చేయగలిగాను. అండ్ పైనుంచి లింగంలోంచి ఈ శివుడి మీద పడడంతో ఆ శివలింగం రంగులు ఒక్కసారిగా మారుతుంది. దీనికి వచ్చేసి ఇంకొక విశిష్టత కూడా ఉందంట. సో అదైతే నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, అందుకే నేనైతే మీతో షేర్ చేయట్లేదు. అండ్ ఇక్కడ వాటర్ సప్లై ట్యాప్స్తో కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇలా మనం రింగ్ తిప్పుతూ ఉంటే మనకి వాటర్ ఆటోమేటిక్గా అయితే వస్తాయి. సో అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ విఘ్నేశ్వరుని, శివలింగాన్ని అండ్ అన్నపూర్ణదేవిని దర్శించుకుని బయటికి వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా భోజనం పెట్టే పంపిస్తారు. చాలా సింపుల్, చాలా నీట్గా అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఫైనల్లీ మేమైతే బయటకు వచ్చేసాము. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకేమనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో రీచ్ అయ్యేటట్టు షేర్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. మా సైడ్ ఫేమస్ అయిన సాయిబాబా టెంపుల్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching my channel. Bye bye.